సో లాస్ట్ టైం అయితే నేను నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా, చాలామంది కనెక్ట్ అయ్యారనమాట. చాలామంది అంటున్నారు అక్క నిజంగా భయం వేస్తుంది అక్క అని అని అన్నారనమాట. నిజంగా నేను అంత ఎఫెక్టివ్గా చెప్పానని నేను అనుకోలేదు. బట్ నాకెంత భయం వేసిందో ఆ భయాన్ని మీరు ఫీల్ అయ్యారని నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక టూ ఇన్సిడెంట్స్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒకటైతే నెగిటివ్ ఎనర్జీ అనమాట. అప్పుడు నాకు ఫోర్త్ మంత్ అనుకుంటా, పిల్లాడిని క్యారీ చేస్తున్నాను, ప్రెగ్నెన్సీ ఫోర్త్ మంత్ అనమాట. అండ్ లాస్ట్ టైం చెప్పాను కదా నెగిటివ్ ఎనర్జీ జరిగింది అని చెప్పేసి జరిగా చెప్పాను కదా. అప్పుడు కూడా ఆ ఇంట్లోనే ఉన్నాను, ఓకేనా. అప్పుడు మీకు ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అక్క పిల్లోడు పుట్టిన తర్వాత కూడా మీరు అదే ఇంట్లో ఉన్నారు, ఇప్పుడు కడుపులో ఉన్నప్పుడు కూడా అదే ఇంట్లో ఉన్నారని చెప్తున్నావు, నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతారు. యాక్చువల్గా మేము ఫస్ట్ నుంచి అదే ఇంట్లో ఉన్నాము. తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ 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 మారుతూ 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 తిరిగి పిల్లోడు పుట్టేసినాక వాడికి ఫీడింగ్ ఇస్తున్నప్పుడు మళ్ళీ అదే ఇంట్లోకి వెళ్ళామన్నమాట. సో అప్పుడు లేదు మాకు ఇష్యూ, అంటే ఓనర్తో ఇష్యూ లేదు. అండ్ సెకండ్ టైం వెళ్ళి జాయిన్ అయినప్పుడు ఇష్యూ వచ్చింది. ఇది క్లియర్ కదా. ఆ ఇంట్లోనే ఉన్నామన్నమాట. పిల్లాడిని నేను ఫోర్త్ మంత్ చెప్పాను కదా క్యారీ చేస్తున్నాను. అప్పుడు ఏవిల్ అనమాట. నాకు వామిటింగ్స్ దారుణంగా అవుతున్నాయి, వామిటింగ్స్. అన్నం స్మెల్ వచ్చినా వామిటింగ్స్, కిచెన్లోకి వెళ్ళినా వామిటింగ్, బ్రష్ చేసినా వామిటింగ్, మల్లెపూలు స్మెల్ వచ్చినా వామిటింగ్, ఎవరన్నా పర్ఫ్యూమ్ కొట్టుకొచ్చినా వామిటింగ్, అలా ఉండేదన్నమాట. ఫుల్ వామిటింగ్స్ అనమాట. ఫోర్త్ మంత్లో చాలా బక్కగా అయిపోయి చాలా వీక్గా అయిపోయాను అనమాట. సో ఆ టైంలో కూడా నేను ఒక్కదాన్నే చేసుకుంటూ ఉన్నాను ఇంట్లో. మా హస్బెండ్ వచ్చేసి మార్నింగ్ టెన్కి అలా వెళ్తాడు, మార్నింగ్ టెన్కి అలా వెళ్తాడు. And night twelve one two కూడా అవ్వచ్చు మిడ్ నైట్ అప్పుడు వస్తాడనమాట. సో ఈ టైంలో అంతా నేను ఒక్కదాన్నే ఉండాలి, నేను ఒక్కదాన్నే ఉన్నాను. అప్పుడు దాకా నేను ఒక్కదాన్నే ఉంటాను రూమ్లో. నిద్రపోతూ ఉంటే సడన్గా మెలకు వచ్చేసేది అనమాట. అసలు ఏమో అయ్యేదో కూడా తెలీదు. నిద్రపోతూ ఉంటాను, సడన్గా మెలకు వచ్చేసేది, హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంది, హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. నేనేమనుకున్నా అంటే ఓకే ప్రెగ్నెన్సీ కదా, ఎర్లీ స్టేజ్ కదా, సో ఇలాగే ఉంటుంది అని నేను అనుకున్నా ప్రెగ్నెన్సీ అప్పుడు కాబట్టి. అది ఫస్ట్ డే ఎలా వచ్చింది, సెకండ్ డే ఎలా వచ్చింది, థర్డ్ డే ఎలా వచ్చిందంటే కొంచెం కొంచెం ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఫస్ట్ డే ఒక్కసారి మెలకువ వచ్చింది, సెకండ్ డే ఒక నాలుగైదు సార్లు వచ్చింది, థర్డ్ డే అది ఇంకా ఎక్కువ ఎక్కువ సార్లు, అంటే నైట్ అట్లా డే బై డే మెలకువ వచ్చే ఆ సిచ్యువేషన్ ఎక్కువైపోతుంది అనమాట. నిద్రపో నిద్రపోయేదాన్ని కాదు, నిద్రపోనివ్వడం లేదు, సంథింగ్ ఏదో నిద్రపోనివ్వడం లేదు నన్ను, అది మాత్రం అర్థమవుతుంది. ఇలా నిద్రపోతాను, సడన్గా మెలకువ వచ్చేస్తుంది, హార్ట్ బీట్ పెరిగిపోతుంది, టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఏంటో అర్థం అవడంలా భయం వచ్చేస్తుంది అనమాట. అలా అయిపోతుంది. అది ఒక కొన్ని రోజులకి ఏమైందంటే ఒక వన్ వీక్ ఏమైందంటే వన్ వీక్ వరకు నేను చూసాను అనమాట, నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. ఇది ప్రెగ్నెన్సీకి సంబంధించింది, ప్రెగ్నెన్సీకి సంబంధించింది అనుకుంటూ వచ్చాను.
బట్ ఒక వన్ వీక్ తర్వాత అస్సలు నిద్ర పోనిస్తే ఒట్టు, నిద్ర కళ్ళు మూస్తే ఒట్టు, కళ్ళు ఇలా మూస్తే ఏ సంథింగ్ ఏదో జరుగుతుందబ్బా, నిద్ర పోనివ్వడం లేదు, భయం వచ్చేస్తుంది. కళ్ళు మూస్తే నిద్ర నిద్రపోనివ్వడం లేదు, కళ్ళు మూస్తే భయం వచ్చేస్తుంది. బట్ నాకేం కనిపించేది కాదు. జెన్యున్గా చెప్పాలంటే నాకు కళలు, పీడ కళలు అలా వచ్చేవి ఏవి కాదు. సంథింగ్ ఏదన్నా కనిపిస్తుందా అంటే అది కూడా కాదనమాట. అది భయం వేసేస్తుంది, ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ అని మాత్రం అర్థమవుతుంది నాకు. అది ఎక్స్ట్రీమ్ లెవెల్కి అయిపోయింది అనమాట. వన్ వీక్ తర్వాత ఇలా నిద్రపోతున్నాను నిద్రపోతున్నాను మా హస్బెండ్ ఇంకా రాలేదు. నేను ఎప్పుడు గడిపెట్టుకునే ఉంటాను కదా, ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి గడిపెట్టుకునే ఉంటాను. మా హస్బెండ్ వచ్చినట్టు అలికిడి వచ్చింది. నేను నిద్రపోతానే ఉన్నాను, బెడ్ మీద పడుకునే ఉన్నాను, అలికిడి వచ్చింది. ఇట్లా ఇట్లా పడుకో ఉన్నాను, ఇలా ఐస్ ఓపెన్ చేసి ఇలా పక్కకు చూస్తే మా హస్బెండ్ వచ్చి ఏం చేస్తారు అంటే షర్ట్ ఇప్పి ప్యాంట్ ఇప్పి అలా హ్యాంగ్ చేసి స్నానానికి పోతాడనమాట. అలాగే చేస్తున్నాడు అప్పుడు కూడా, షర్ట్ ఇప్పుతున్నాడు, ప్యాంట్ ఇప్పుతున్నాడు, హ్యాంగ్ చేస్తున్నాడు. నేను చూస్తున్నాను, బట్ మా హస్బెండ్ అని తెలుసు, మా హస్బెండ్ ఫేస్ కనిపించట్లేదు. బట్ అది మా హస్బెండ్ అని నాకు తెలుసు, ఫేస్ కనిపించట్లేదు. అక్కడ ఆకారం నిలబడుతుంది, నిలబడుకుంది, ఇట్లా పని చేస్తుంది, వాష్రూమ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు అని తెలుసు. బట్ ఫేస్ అంతా ఏం కనిపించట్లేదు. చెప్పాలంటే నేను నిద్రలో ఇలా చూస్తున్నాను అనమాట. ఇలా చూస్తూ ఉన్నాను, మత్తు మత్తుగా ఉంది, చూస్తున్నాను. ఒక్కసారిగా ఏమైందంటే బట్టలు ఇప్పే ఆ పర్సను సడన్గా వచ్చేసాడు నా పైకి ఇలాగా. అది ఎలా అంటే ఒక ఒక నల్లటి ఆకారం మనలోకి దూరేస్తే ఎలా ఉంటుందో అలా అనమాట. నేను చూస్తున్నాను, వచ్చేసి దూరేశాడు ఇట్లా వచ్చేసి, నేను పడుకో ఉంటే వచ్చేసి ఏదో అయిపోయింది నాకు, ఓ అంటా వచ్చేసాడు. అదేమో అర్థం అవ్వలేదు నాకు. అలా అయిపోయిన వెంటనే ఇట్లా ఇంకా మత్తు మత్తుగా ఉన్నానని చెప్పాను కదా, ఇంకా ఫుల్ మెలకువకు వచ్చేసినాను. ఇలా వచ్చేసి ఇలా చూసా, ఇలా చూస్తే ఎవ్వరూ లేరు అక్కడ, డోర్ క్లోజ్లోనే ఉంది, ఓపెన్ చేయలే. ఆ పాయింట్లో అర్థమైంది ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఈ ఇంట్లో రన్ అవుతుంది అని చెప్పేసి అర్థమైందనమాట. ఇంకా అంతే, ఇంకా అప్పటి నుంచి ఇంకా నిద్రపోలేదు. మా ఆయన వచ్చేంతవరకు ఫోన్ చేతిలోనే పట్టుకున్నాను, లైట్లన్నీ ఆన్లోనే ఉన్నాయి, ఫోన్ చేతిలో పట్టుకున్నాను. ఇంకా వన్ అవర్ టూ అవర్ తర్వాత కాలింగ్ బెల్ మోగింది. కాలింగ్ బెల్ మోగిన తర్వాత నాకు డోర్ ఓపెన్ చేయడానికి ధైర్యం సరిపోలేదు. నేనేం చేస్తాను అంటే వెంటనే మొబైల్ తీసి మా ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఫోన్ చేస్తే బయట బయట రింగ్ వినిపిస్తుంది అనమాట. మా ఆయన కాలర్ ఫోన్ రింగ్ అవుతుంది కదా, అది వినిపిస్తుంది.
మా ఆయన ఫోన్ ఎత్తాడు. ఎక్కడున్నావు బుజ్జి అని అడిగితే, నేను బయట ఉన్నాను, డోర్ ఓపెన్ చేయి, కాలింగ్ బెల్ కొడితే ఎందుకు తీయట్లేదు అని అడుగుతున్నాడు. వస్తున్నా నాకని చెప్పేసి డోర్ ఓపెన్ చేస్తే, ఏమైంది ఎందుకు డోర్ ఓపెన్ చేయలేదు అని అడిగాడు. బుజ్జి నాకు భయం వేస్తుంది, ఇట్లాగా ఏదేదో జరుగుతుంది, ఏవేవో చెప్పడానికి కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా నాకు అర్థం కావడం లేదు, ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు అంటే, ఏమైందిలే నీకు ప్రెగ్నెన్సీ కదా అట్లా అట్లా అని అని చెప్పేసి ఆయన సర్ది చెప్పేశాడు అనమాట. ఆ నెక్స్ట్ డే నేను మా వాళ్ళకి చెప్తే దిష్టి తీపించుకోమని చెప్పారనమాట. లిటరల్లీ నిజం చెప్తున్నాను, నేను దిష్టిలు ఇవన్నీ నమ్మను. దిష్టి తీస్తే ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని, ఆ నెగిటివ్ ఎనర్జీ దిష్టి తీస్తే పోతుందని అసలు నేను నమ్మను అనమాట. బట్ మా వాళ్ళు చెప్పారు, ఇట్లాగా నీకు ప్రెగ్నెన్సీ కదా, ఎర్లీ స్టేజ్లో ఉన్నావు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నువ్వు అక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళ చేత దిష్టి తీపించుకో, ఎర్ర నీళ్ళతో దిష్టి తీపించుకో అంటే, కష్టంగానే అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంటే ఆమె చేత దిష్టి తీపించుకున్నాను. లిటరల్లీ లిటరల్లీ ఆ రోజుటి నుంచి ఏం లేదు, ఆ రోజుటి నుంచి నాకు అన్నీ బంద్. నిజంగా నిద్రపోయాను, అస్సలు అలాంటివి ఏవీ లేవన్నమాట. అప్పటి నమ్మకం వచ్చింది, ఓకే ఈ దిష్టిలు ఇవి కూడా ఉన్నాయి ఓకే అని అనిపించింది అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు దిష్టి తీయడం అనేది నమ్ముతా. నా కొడుకు కూడా నేను తీస్తాను అనమాట దిష్టి. సో అది వచ్చేసి ఫస్ట్ ఇన్సిడెంట్. అది ఏమై ఉంటుందో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసి అది ఒక నెగిటివ్ ఎనర్జీ అని మాత్రం తెలుసు, బట్ అది తెలీదు అనమాట, క్లారిటీగా తెలీదు. అండ్ ఎవరికైనా జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను క్యారీ చేస్తున్నాను పిల్లోడిని, నైన్త్ మంత్. ఇంకా నెక్స్ట్ మంత్ ఇంకా డెలివరీ అయిపోతుంది అనగా ఈ ఇన్సిడెంట్ జరిగిందనమాట. మేము బెంగళూరులో ఉన్నాము, షిఫ్ట్ అయిపోయి అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయి బెంగళూరుకి వెళ్ళిపోయాము అన్నమాట. అప్పుడు లేవలేని పరిస్థితి, అంటే పడుకుంటే ఒక మనిషి ఉండాల్సిందే నన్ను లేపడానికి, అంత క్యారీ చేస్తున్నాను అనమాట. నైన్త్ మంత్ అంటే ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది. అప్పుడు కూడా మా హస్బెండ్ మార్నింగ్ ఎప్పుడో వెళ్తాడు అండ్ ఎప్పుడో మిడ్ నైట్ అలా వస్తాడనమాట. అది టైమింగ్స్ అలా ఉండే. బట్ ఆ రోజు ఏమైందంటే ఊరికి వెళ్ళున్నాడు మా ఆయన, వేరే పని మీద ఊరికి వెళ్ళున్నాడు. మేమున్న అపార్ట్మెంట్లో ఒక్క తెలుగు వాళ్ళు లేరు, అక్కడ అందరూ కన్నడ వాళ్ళు, హిందీ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు వీళ్ళే ఉంటారనమాట. ఒక్క తెలుగు వాళ్ళంటే ఒక్క తెలుగు వాళ్ళు కూడా లేరు మేమున్న అపార్ట్మెంట్లో. అండ్ నేనున్న ఫ్లోర్లో మూడు ఇల్లులు ఉంటాయి. ఇటువైపు కన్నడ వాళ్ళు ఉంటారు, ఇటువైపు ఇక్కడ మధ్యలో నేను ఉంటాను, ఇటువైపు గుజరాతీ వాళ్ళు ఉంటారు అనమాట. గుజరాతీ, బీహార్ సంథింగ్ హిందీ అయితే మాట్లాడతారు వాళ్ళు. సో వాళ్ళకి నాకు మాటలు లేవు, వాళ్ళ భాష నాకు రాదు, నా భాష వాళ్ళకి రాదు. సో ఇంట్లో నేను ఒక్కదాన్నే, ఏమన్నా చేసుకున్నా నేను ఒక్కదాన్నే, ఏమన్నా తిన్నా నేను ఒక్కదాన్నే, ఎప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను అనమాట మా ఆయన వచ్చేంతవరకు. ఆ రోజు నైట్ మా ఆయన రాడు. నేనేం చేస్తా అంటే మా ఆయన ఉన్నప్పుడు బెడ్రూమ్లో పడుకుంటా, లేనప్పుడు హాల్లో టీవీ చూస్తూ పడుకుంటాను అనమాట. ఆ రోజు లేడు కాబట్టి హాల్లో పడుకున్నా. హాల్కి హాల్ ఎలా ఉంటుంది అంటే చాలా చిన్నది, టీవీ ఉంటుంది అండ్ మెయిన్ డోర్ ఉంటుంది, మెయిన్ డోర్ పక్కన ఒక విండో ఉంటుంది. అంటే కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. మెయిన్ డోర్ ఉంటుంది, ఇక్కడ విండో ఉంటుంది అనమాట. ఓకేనా? హాల్లో నేను పడుకో ఉన్నాను అనమాట. ఇంతలోపే ఏదో పెద్ద శబ్దం, ఢామ్ అని శబ్దం. అది అది ఆ శబ్దం ఏంటో ఇప్పుడు కూడా తెలీదు. బై గాడ్స్ గ్రేస్ ఆ శబ్దం విన్నందువల్లే నేను ఇక్కడ ఉన్నానేమో అని నా నేను అనుకుంటున్నాను. ఒక ఆటోమ్ బాంబు పేలితే, లేకపోతే ఒక పెద్ద బాంబు పేలితే, పెద్ద టపాస్ పేలితే ఎలాంటి sound వస్తుందో అలాంటి sound వచ్చిందనమాట. నేను ఇలా పడుకో సైడ్కే పడుకో ఉన్నాను, వెలికితల పడుకోలేను అనమాట. ఆ పొట్ట వేసుకొని సైడ్కి పడుకో ఉన్నాను. ఇలా తెరిచాను, ఏంటి ఆ sound, ఏంది అసలు, ఇది దీపావళి సీజన్ కూడా కాదు, sound ఏంటప్పా అని ఆలోచిస్తున్న ప్రాసెస్లో అక్కడెక్కడో మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉంటే మా వీధిలో అక్కడెక్కడో బయట స్తంభానికి స్తంభం లైట్ ఉంటుంది అనమాట, లైట్ స్తంభం ఉంటుంది అనమాట. ఆ లైట్ ఫోకస్ విండోలో నుంచి పడి గోడ మీద పడుతుంది. హాల్ గోడ ఉంటుంది కదా, ఆ గోడ మీద లైట్ ఫోకస్ పడుతుంది అనమాట. సో that ఏమవుతుందంటే మా ఫ్లోర్లోకి ఎవరన్నా వస్తే ఆ షాడో అనేది ఆ గోడ మీద ఎక్స్పోజ్ అవుతుంది. ఓకేనా? అక్కడ ఎవరైనా నడిస్తే ఆ లైట్ వల్ల ఆ షాడో ఆ గోడ మీద పడుతుంది అనమాట. ఆ వచ్చిన సౌండ్కి నేను కళ్ళు తెరిచాను కదా, ఎవరో ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఒకరి తర్వాత ఒకరి వెనకాల ఒకరు నడిచినట్టు గబక్కన షాడో కనిపించింది గోడ మీద. అదేంటి ఈ టైంలో అది కూడా ఇద్దరు పోతున్నారేంటి, అసలు sound ఎందుకు వచ్చింది, అసలు ఆ ఇద్దరు ఎవరు, ఎవరు తొందర తొందరగా వెళ్తున్నారేంటి, మా ఆయన లేడు కదా ఇంట్లో, టైం ఎంత అయింది అన్న మల్టిపుల్ ఇవి థాట్స్ అన్నీ రన్ అవుతున్నాయి, ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతూ ఉన్నాయి మైండ్లో. అంతలోపే ఏమైంది అంటే నా మా డోర్ ఉంది కదా, విండో ఉంది కదా, విండోకి బయట సైడు బయట సైడ్ కాదు లోపల సైడు లోపల సైడు కర్టన్ వేసి ఉంటారు. నేను కర్టన్ వేసున్నా, ఆ కర్టన్ వేసున్నా కూడా నాకు షాడో కనిపిస్తుంది. Why? Because ఆ కర్టన్ వైట్ కలర్ అనమాట. వైట్ కలర్ అయినందువల్ల నాకు ఆ షాడోస్ కనిపిస్తున్నాయి. సడన్గా విండో ఓపెన్ అయ్యింది. విండో ఓపెన్ చేస్తున్నారు ఎవరో, ఎవరు బాబు ఓపెన్ చేస్తున్నారని చెప్పేసి తల వచ్చేసి విండో వైపు పెట్టుకో ఉన్నాను. ఇలా పైకెత్తి ఇలా చూసా. ఇలా చూసేసరికి విండో జర్రని ఓపెన్ చేసి లోపలికి చేయి పెట్టి కర్టన్ కూడా ఇట్లా ఇట్లా జరిపి చిన్నగా చెయ్యి మెయిన్ డోర్ గడి వైపు పెడుతున్నాడు చేయి చేతిని గడి తీద్దాము అని చెప్పేసి. అంటే విండోలో నుంచి పెడితే మెయిన్ డోర్ లోపల సైడు గడి తీసేయచ్చు అనమాట. పెడుతున్నాడు. బై గాడ్స్ గ్రేస్ నాకు అప్పుడు అరవడానికి ధైర్యం ఇచ్చాడు దేవుడు. నిజంగా అరిచాను నేను. ఏమని అరిచాను అంటే ఎవరది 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 అని అరిచాను.
అరిచేసరికి వాడేం వాడికి ఏమనిపించిందో ఏమో నాకు తెలియదు, కానీ గబ్బ గబా పరిగెత్తడం మెట్ల మీద ధన ధన పడిపోయినట్టున్నాడు. ఆ సౌండ్స్ కూడా వినిపించాయి నాకు. దన్న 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 పరిగిచ్చి దబా అని పడిపోయి మళ్ళీ పరిగిచ్చేశారు. అది నేను చూడలేదు కానీ నేను ఫీల్ అవు ఫీల్ అవుతున్నాను అనమాట, వినిపించింది నాకు. నిజం చెప్తున్నాను, అలా అరిచి అరిచిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్, ఒక పదిహేను నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ దాకా అలాగే పడుకున్నాను. చేతి వేలు కూడా కదపలేదు నేను. చెమట్లు పట్టిపోతున్నాయి. బెంగళూరులో వెదర్ ఎలా ఉంటుందో మీ అందరికీ బాగా తెలుసు, అది కూడా డిసెంబర్లో ఎలా ఉంటుందో మీ అందరికి బాగా తెలుసు. ఫుల్ చలి. అలాంటి టైంలో నాకు నేను వేసుకున్న టీ షర్ట్ తడిచి తలలో అంత చెమట వచ్చి మొత్తం ఇదంతా ఎట్లా ఉందంటే అంత చెమట అన్నమాట, అంత టెన్షన్. గుడ్లు వరకే తిప్పుతున్నాను, కద కదలలేకపోతున్నాను, ధైర్యం రావట్లే కదలడానికి. ఇంక ఇలా కాదని చెప్పేసి ఒక పెద్ద బ్రీత్ తీసుకొని ఫోన్ తీసుకొని, నా దగ్గర ఆ ఓనర్, ఇంటి ఓనర్ వాళ్ళు కూడా మా కిందనే ఉంటారనమాట. ఆ ఓనర్ నెంబర్ లేదు నా దగ్గర. ఫోన్ తీసుకొని లేవలేక లేవలేక ఒక మనిషి ఉంటేనే లేసే నేను ఎట్లా లేసానో కూడా నాకు తెలీదు. లేవలేక లేవలేక లేచి వాష్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళిపోయినా. అంటే వాష్రూమ్ దగ్గరికి వెళ్తే ఎవరు మెయిన్ డోర్ కనిపించదు, విండో కనిపించదు, అంటే నేను ఒకదాన్ని ఉన్నానని ఎవరికి కనిపించదు అనమాట. అందుకని వాష్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళిపోయా. వాష్రూమ్ డోర్కి మూలకి వెళ్ళిపోయి మా ఆయనకి ఫోన్ చేశాను అనమాట. మా ఆయన నిజం చెప్తున్నాను గాయస్, పదహారో కాల్కి ఎత్తాడు. ఫిఫ్టీన్ టైమ్స్ నేను చేశాను. అంత నిద్రపోతున్నాడు, బస్సులో ఉన్నాడంట అప్పుడు. పదిహే పదిహేను సార్లు రింగ్స్ అయితే రింగ్ అయితే పదహారోసారి హలో అని అంటున్నాడు. ఇక్కడ తగలబడిపోతుందిరా నాయన అనుకున్నాను నేను. హలో హలో బుజ్జి బుజ్జి ఎవరో వచ్చారు, డోర్ ఓపెన్ చేశారు, కర్టన్ ఓపెన్ చేశారు, డోర్ ఓపెన్ చేయాలనుకున్నారు, అది ఇది చెప్తున్నా. ఆగు ఆగు, ఏమైందో చెప్పు, నిదానంగా చెప్పు, ఏమైంది, ఎందుకు వచ్చారు, ఎవరు వచ్చారు, ఇంతకీ ఏమైంది చెప్పు అని అడిగితే అప్పుడు చెప్పాను అనమాట. బుజ్జి ఇలాగే ఎవరో వచ్చారు, దొంగలు అనుకుంటాను, విండో ఓపెన్ చేసేసారు, కర్టన్ ఓపెన్ చేసేసారు, మెయిన్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, నేను అరవడానికి ట్రై చేశాను, వాళ్ళు పరిగెత్తేసారు, నువ్వు వెంటనే ఓనర్ వాళ్ళకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, నాకు భయం వేస్తుంది అని చెప్పి చెప్తే అప్పుడు వెంటనే నన్ను లైన్లో అలాగే పెట్టి అప్పుడు ఆయన ఓనర్ వాళ్ళకి కాల్ చేశారనమాట. ఓనర్ వాళ్ళకి కాల్ చేసి ఇంకా ఓనర్ వాళ్ళు ఇంకా ఒక టూ మినిట్స్లో ఓనర్ వాళ్ళు వచ్చేసారు. నేను కాల్ కట్ చేసి వాళ్ళు వచ్చి క్యా హువా క్యా హువా క్యా హువా అని అడుగుతున్నారు. అంత హిందీలో అడుగుతున్నారు, నాకేమో హిందీ రాదు. అప్పుడు నేను తెలుగులో ఆ భయంలో ఏం చేస్తున్నానంటే నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, బట్ తెలుగులో ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అనమాట. దొంగ చోరీ ఆగయా హిందీ దొంగ వచ్చినాడు, విండో ఓపెన్ కరో, విండో కర్టన్ ఓపెన్ కరో, డోర్ ఓపెన్ దాలో అని ఏదో ఏమేమో చెప్తున్నాను అనమాట. విండో అలాగే ఓపెన్లో ఉంది చూడండి, ఇలా ఓపెన్ చేశారు, ఎవరో తెలియదు నాకు అంటే నిజం చెప్తున్నాను, వాళ్ళు నా మాట నమ్మలేదు. నా మాట అస్సలు నమ్మలేదంటే నమ్మలేదు. ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు అంటే నమ్మలేదు, అసలు ఎవరో వచ్చారు అంటే నమ్మలేదు అనమాట. నేను నువ్వు ఇక్కడే ఉండు, మేము పైకి వెళ్ళి చూసొస్తాము, టెర్రస్ మీద ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పేసి అంటే, లేదు నేను కూడా వస్తాను ఆగండి అని చెప్పేసి డోర్ వేసి ఆ పొట్ట ఆ తొమ్మిది నెలల పొట్టేసుకొని వాళ్ళతో పాటు ఆ మెట్లు ఎక్కినాను ఫోర్త్ ఫ్లోర్కి. ఫోర్త్ ఫ్లోర్కి ఎక్కి చూసి మొత్తం టెర్రస్ మీద మొత్తం అన్ని ఫ్లోర్లు ఎతికేసినాం అనమాట. ఎవ్వరూ కనిపించలేదు. ఇట్లా కాదు వీళ్ళు నమ్మ నమ్మట్లేదు అని చెప్పేసి, వీళ్ళు ఇట్లా నమ్మట్లేదు కదా, ఆల్రెడీ సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము ఫుటేజ్ అని చెప్పాను అనమాట వాళ్ళకి. చూస్తే ఇద్దరు వచ్చారు గాయస్, ఇద్దరు వచ్చారు, హుడీస్ వేసుకున్నారు, ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నారు. పెద్దవాళ్ళు కాదు చిన్నవాళ్ళు కాదు, కరెక్ట్ ఒక నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఈ ఏజ్ వాళ్ళే, మగపిల్లలు వచ్చారు. ఆల్రెడీ వాళ్ళు పైన ఫ్లోర్లో ఆల్రెడీ ఫోన్ ఎత్తేసారంట. ఫోన్ తీసేసుకొని then మా ఫ్లోర్కి వచ్చారనమాట. నా ఫ్లోర్కి వచ్చి నా పక్కన ఉన్న కన్నడ వాళ్ళ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, రాలా. ఇటువైపు ఉన్న హిందీ వాళ్ళ డోర్ ఓపెన్ చేయడానికి చూశారు, రాలేదు. నాది నా డోర్ మాత్రం వచ్చేసింది వాళ్ళకి. నా డోర్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది అనమాట, విండో డోరు లూజ్గా ఉంటుంది. సో నా డోర్ వచ్చేసింది. సో ట్రై చేశారనమాట. సో అప్పుడు నమ్మారనమాట, ఓకే ఇద్దరు వచ్చినారు దొంగలు అని చెప్పేసి అప్పుడు నమ్మారు వాళ్ళు. ఇదంతా క్లోజ్ అలా జరిగింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటో తెలుసా, నేను ఆ రోజు తలుపుకి గడి కూడా పెట్టలేదు. ఆ రోజు తలుపుకి గడి పెట్టలేదు నేను. అసలు అది ఎలా మర్చిపోయానో కూడా అర్థం అవ్వలేదు. అంటే వాళ్ళు ఈ చెయ్యి ఇలా పెట్టి ఈ డోర్ని ఈ గడిని ఇలా తిప్పితే డోర్ వచ్చేస్తుంది. ఒకవేళ నేను పైన డోర్ పెట్టా గడి పెట్టుంటే వాళ్ళు అట్లా తిప్పి తీసినా కూడా వచ్చుండే ఛాన్సెస్ లేవు. బట్ నేను ఆ డోర్ ఆ గడి పెట్టలేదన్నమాట. వీళ్ళు ఇలా తిప్పి ఒకవేళ నాకు ఆ sound రాకుండా ఉండుంటే, ఆ టపాస్ sound రాకుండా ఉండుంటే, వీళ్ళు అలా ఇట్లా విండోలో నుంచి చేయి పెట్టేసి ఆ డోర్ ఓపెన్ చేసేసి ఏమై ఉండేదో ఏమో, నాకైతే అసలు అర్థం అవ్వట్లే అర్థం అవ్వట్లేదు. నార్మల్గా నార్మల్ మనిషినైతే ఓకే, ఉత్త అమ్మాయినైతే ఓకే, తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీ అసలు వాడు తీసుకొని వెళ్తే వస్తువులు తీసుకొని వెళ్ళిపోతే తీసుకొని వెళ్ళిపోయాడు అని అదొక బాధ వేరు. వాడు నా నన్నేమన్నా చేసుంటే నేనేమైపోయి ఉండేదాన్నో అసలు. నిజంగా ఆలోచిస్తుంటేనే అస్సలు. ఇంకా వాళ్ళు సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూసిన తర్వాత ఏం లేదులే మేము అంతా చూసాము, అన్ని డోర్లు అన్నీ క్లోజ్ చేసాము, ఏం లేదు నువ్వు వెళ్ళి ధైర్యంగా పడుకో అనేసరికి ఓనర్ వాళ్ళు మళ్ళీ వచ్చి టీవీ పెట్టేసి, టీవీ పెద్ద sound పెట్టేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను అనమాట. పడుకోలేదు యాక్చువల్గా, మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నాను. త్రీ త్రీ ఓ క్లాక్కి ఇన్సిడెంట్ జరిగితే ఫైవ్ వరకు మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. లైన్లోనే ఉంది, భయం పో పో పోవడానికి సంథింగ్ ఎవరో ఒకరు ఉన్నారు అని చెప్పేసి ఆ భయం పోవడానికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో ఫైవ్ అయిన తర్వాత సరే అమ్మ నేను పడుకుంటాను, నాకు భయం ఏం లేదులే అని చెప్పి ఫోన్ పెట్టేసి ఫైవ్కి పడుకున్నాను. ఫైవ్కి పడుకుంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి పోలీసులు వచ్చారు. ఏమైంది ఏంటి అని చెప్పేసి అన్నీ కనుక్కొని వెళ్ళారు. సో ఆ నెక్స్ట్ డేనే ఆ దొంగల్ని పట్టుకున్నారంట. వాళ్ళు దొంగలే, వాళ్ళు రెగ్యులర్ దొంగలంట. వాళ్ళు ఎప్పుడు దొంగతనం దొంగతనాలు చేస్తారంట, దొరికిపోతారంట వాళ్ళు. వాళ్ళు అట్లా చెప్తున్నారు ఆ పోలీసులు. ఇప్పుడు కూడా చెప్తుంటే ఆ ఇన్సిడెంట్ నా కళ్ళ ముందే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. కామెంట్ బాక్స్లో చెప్పండి, అక్క నాకు కూడా జరిగింది సేమ్ ఇలాగే, లేకపోతే ఇంకేమన్నా జరిగిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. So this is all about the story అండి, this is all about the real story. So next వీడియోలో కలుద్దాము. నెక్స్ట్ వీడియో ఒక డిజైనింగ్ వీడియో రాబోతుంది. So until then bye bye.